Hi friends, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను egg gravy curry మరియు ఆయిల్ లేని చపాతీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు వేసుకొని ముందుగా ఉడికించుకున్న ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత వీటిని అయితే ఇందులో వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఎగ్స్ ఎక్కువ వేయిస్తే రబ్బర్ లాగా తయారవుతాయండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత అందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇక్కడ సన్నగా తరగాలండి. ఇవైతే ఇందులో వేసుకున్న తర్వాత వీటిని అయితే కొద్దిగా సేపు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈలోపు అయితే ఇక్కడ నేనైతే చపాతీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీ పిండి అయితే ముందుగానే తడిపి పెట్టుకొని ఉంచుకున్నానండి. ఎందుకంటే స్మూత్గా వస్తాయి చపాతీలు ముందుగా తడిపి పెట్టుకుంటే. ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని చపాతీ ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది వేడయ్యేలోపు అయితే ఇక్కడైతే నేను చపాతీలు అయితే రెడీ చేస్తానండి. చపాతీ అనేది వెంట వెంటనే రెడీ చేసుకుంటూ నేను కాల్చుకుంటానండి. ఎందుకంటే మనకు కొద్దిగా లేట్ అయినా కానీ పక్క పెట్టేసుకున్నాం కానీ చపాతీలు అయితే గట్టిగా అయిపోతాయండి. ఇలా వెంట చేసుకున్నాం అనుకోండి అవి అయితే స్మూత్గా ఉంటాయండి. నేనైతే ఇలా చేశాను. చపాతీలు కొంచెం పలసగానే చేస్తానండి. ఎందుకంటే పొడి పిండి వేసుకుంటూ చేస్తాం కాబట్టి చపాతీలు అయితే మంచిగా పొంగుతాయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడతలేనండి ఈ మధ్య నేను. చపాతీలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎగ్ కర్రీలోకి అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అది మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గుతున్నంతసేపు ఒక సైడు నేను చపాతీలు చేసుకుంటూ కాలుస్తున్నాను కదండి, పని అయితే త్వరగా అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఎందుకంటే రెండు పనులు ఒకేసారి చేయడం చాలా అలవాటు అండి నాకు. అందుకోసమని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే చపాతీ కొద్దిగా వేగిపోయింది కదా, దీన్ని అయితే తిప్పుకొని మళ్ళీ కొన్ని చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పిండిని అయితే కొద్దిగా మెత్తగా కలిపామనుకోండి చపాతీలు కూడా మెత్తగా వస్తాయండి. నేనైతే ఇలాగే డైలీ చపాతీ చేస్తానండి. ఈవినింగ్ టైంలో పిల్లల కోసం అయితే కంపల్సరీ రైస్ అయితే పెడతానండి. ఒక్కో చపాతీ తింటారు కానీ మళ్ళీ రైస్ కూడా పెడతానండి. ఎందుకంటే పిల్లలు మార్నింగ్ టిఫిన్ తింటారు, ఈవినింగ్ టిఫిన్ తింటే మధ్యాహ్నం ఒకేసారి అన్నం తింటారండి. అందుకోసమని అన్నం సరిగ్గా తినటం లేదని నైట్లో కొంచెం రైస్ కూడా పెట్టేస్తానండి. ఇక్కడైతే చపాతీలు చేసుకుంటూ ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనైతే ఒక నాలుగు టమాటాలు, చిన్న సైజు టమాటాలు అండి. వీటిని అయితే కట్ చేసుకొని ఇలా ప్యూరీ అయితే చేశానండి. చేసిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. ఇదైతే ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే కర్రీ మగ్గిందో ఒకసారి అయితే చూద్దాము. ఇందులోకైతే తగినంత కారం, తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం మసాలాలు ఎక్కువనే ఉండాలండి ఎగ్ గ్రేవీ కర్రీలోకి. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే egg curry చాలా బాగుంటుందండి. అందుకోసమని నేను ఇలా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నానండి. ధనియాల పొడి అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. గరం మసాలా కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేస్తానండి నేను ఏ కర్రీలోనైనా. ఇక్కడైతే కొంచెం మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ మసాలాలన్నీ గ్రేవీకి పట్టేట్టుగా కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఈ మసాలా ఉడకడానికి. చూడండి, వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుందాము. మగ్గిన తర్వాత అందులోకైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఎగ్స్ ఫస్ట్ ఆయిల్లో వేయించుకున్నాం కదా, అప్పుడే వేగిపోయాయండి. ఎందుకంటే ఈ కొంచెం గ్రేవీ మసాలా అంతా ఈ ఎగ్స్కు పట్టేట్టుగా మగ్గించుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ఆయిల్ పైకి తేరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చపాతీలు అయితే చేయడం కంప్లీట్ అయిందండి. ఇక ఒక egg curry రెడీ అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఎగ్ కర్రీలోకి ఆయిల్ పైకి తేరింది కదా, ఇది కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.